నమస్కారం ప్రజలారా. మన అంబటి రాంబాబు గారిని పోలీసు వాళ్ళు దగ్గరుండి ఆయనకు తొడుకొంబి రక్షణ కల్పించినారు. ఎందుకంటే కొంపలో ఉంటే నేను నిన్న మధ్యాహ్నం ఆ మాటలు మాట్లాడిన తర్వాతనే చెప్పిన, కొంపల మీదకి వచ్చి రాళ్ళేస్తారు అంబటి రాంబాబు, నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్తే బాగుంటుంది, లేకుంటే కొంపల మీదకి వచ్చారని చెప్పిన. సరే, కొంపల మీదకి పోయినారు. ఏ విధంగా అక్కడ జరిగిందో, ఆ కుక్క కూడా భయపడదు అంటా ఉన్నటువంటి వ్యక్తి ఏ విధంగా మనసుల మధ్యలో దాక్కొని ఉన్నాడు. సరే, పొడుగులేడు కాబట్టి బతికిపోయినాడు, లేకుంటా ఉంటే మేము రాళ్ళు వేసామని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తారు. సరే, ఇక ఇన్ని విషయం లేకపోతే మనం అంబటి రాంబాబు దేనికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని రెచ్చగొట్టింది ఎవరు? ముందు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రెచ్చగొట్టినటువంటి వ్యక్తి రెచ్చగొట్టే విధంగా మాట్లాడినటువంటి భాష ఏందనేది మనం ఆ వీడియో కూడా ఉండదు. మనం ఆ వీడియోని కూడా చూసే ముందుగా మన సాక్షిలో ఏమేశారో చూద్దాం. ఎందుకంటే మన పేపరు జంగిల్ రాజ్య అనేసారు. సరే, జంగిల్ రాజే ఓకే, మా అటువంటి కోతలు కుయ్యకుంటా ఉంటే కొంపల మీదకి వచ్చేవాళ్ళు కాదు కదా. అటువంటి వ్యాఖ్యలు చేయబట్టే కదా ఈరోజు మాజీ మంత్రి అంబటి రాంబాబును అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న పోలీసులు బ్రహ్మాండంగా అవి పెట్టినారు. పోలీసులు ఏదైతే అడ్డ పెట్టుకుంటారు చూడు, ఏదన్నా పడకుండా ఆ మాదిరి అడ్డ పెట్టి రాళ్ళు వేసారు, రాళ్ళు వేస్తారు, కోడిగుడ్లు, టమోటాలు ఎత్తుకొని పోలేదేమో. టమోటాలు ఇప్పుడు ఎంతరా రేట్ తక్కువగానే ఉన్నాయి, ఎత్తుకొని పోలే ఎట్నో. సరే, ఈ తొడుకోమైనారు మొత్తానికి. ఇక్కడ మన వాళ్ళు రాసినటువంటి రాతలు ఏందనేది ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలో పరాకాష్ఠకు చేరిన చంద్రబాబు దుర్మార్గ పాలన. అంబటి రాంబాబు అనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి మీద అటువంటి కోతలు కూయుకుంటా ఉంటే నీ జోలు ఎవడొచ్చాడు? నువ్వే అన్నావు కుక్క కూడా భయపడదు, కుక్క కూడా భయపడదని. మరి ఈరోజు నువ్వు దేనికి భయపడి కొంపలో దాక్కున్నావు? నువ్వు ఇన్ని రోజులు మాట్లాడినటువంటి మాటలు ఏనాడైనా సరే కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి వ్యక్తులే కానీ నువ్వు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడినావు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినావు, వాళ్ళు ఏ రోజు కూడా నీ దగ్గరికి రాలేదు కదా. అంటే నువ్వు ఈరోజు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎవడైనా సరే అమ్మ అబ్బలంటే ఎవడు ఒప్పుకోడు కదా. అందుకే నీకు జరిగింది ఆ బుద్ధి. ప్రశ్నిస్తున్నారని మాజీ మంత్రి కాపు నేత అంబటి రాంబాబుపై హత్యాయత్నం ఇక్కడ కనపడుతుంది. కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి క్రమంలోనే మన సాక్షి, మన బతుకు, మన చరిత్ర, మన వ్యవహారాలన్నీ కూడా అట్లే నడుస్తాయి. కాపు నేత అని పెట్టారు. ఇదే కాపు నేతకు మంత్రిగా ఉన్నప్పుడు ఆయన అవినీతి చేసింది ఆ కాపు నేతే కదా. ఎవరైతే సీఎంఆర్ఎఫ్ కోసం వచ్చితే వాళ్ళ దగ్గర లంచాలు ఈ కాపు నేతే కదా. చనిపోయినటువంటి ఏదో ప్రమాదవశాత్తు చనిపోతే సీఎం రిలీఫ్ ఫండ్ కోసం వచ్చితే వాళ్ళ దగ్గర లంచాలు దొబ్బింది ఈ కాపు నేతే కదా. మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడింది ఈ కాపు నేతే కదా. మరి ఆ రోజు కాపు నేత కనపడలా, ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషించి మాట్లాడితే కార్యకర్తలు వాళ్ళందరూ ఏకమై వాళ్ళ కొంపల మీదకి పోతే, ఆ కొంపల్లో ఉండేటువంటి వాళ్ళకి ఏమి జరగకూడదని పోలీసు వాళ్ళు పోతే, పోలీసు వాళ్ళ వలయంలో ఆయన జైలుకు తీసుకొని పోతే కాపు నేత అరెస్టు, కాపు నేతపై హత్యాయత్నం. ఎందుకు కుయ్యాలి అటువంటి కోతలు? కుయ్యకుంటా ఉంటే బాగుండు కదా. ఈరోజు అవలే మాటలు మాట్లాడుతిరి, మెటలతో కొట్టిరి, ఇంకా దానికి ఏందేందో మాట్లాడుతిరి. ఆ కోతలు ఎందుకు కుయ్యాలా, ఎందుకు కొట్టించుకోవాలా, ఆ బోసడీకే పనులు ఎందుకు చేయాలని నేను అనేది. అదేవిధంగా చేయి చేసుకున్న టీడీపీ నేతలు మళ్ళీ కనపర్తి తదితరులు టీడీపీ ముఖ్య నేత ఆదేశాలతో ఎమ్మెల్యే గల్లా మాధవి నేతృత్వంలో ఇల్లు కార్యాలయంపై దాడి, ఫర్నిచర్, కారు ధ్వంసం, రాళ్లు, కోడిగుడ్లు, కర్రలు. కోడిగుడ్లు ఎందుకు, టమోటాలు తక్కువ ఉన్నాయి కదా, బాగా ఎత్తుకొని పోవచ్చు కదా. 100కు 6 కిలోలు 6 కిలోలు అంటున్నారు, అది ఎత్తుకొని పోతే ఇంకా బాగుండు కదా. కోడిగుడ్లు ఇంకా ఎక్కువ కదా రేటు, టమోటాలు తక్కువే. ఇట్లా తక్కువ ఉండాటి ఎత్తుకోముండా ఎట్టా పారాసెటియే కదా. కర్రలు రాళ్లతో బీభత్సం, పలువురు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు గాయాలు. పథకం ప్రకారమే కర్రలు ఇనుప రాడ్లతో దాడికి వచ్చిన టీడీపీ గూండాలు. ఇదే నేను అడుగుతా ఉన్నా మన వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులను, మన సాక్షి యాజమాన్యాన్ని. తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేసినటువంటి వ్యక్తులు ఆ రోజు ఏమి ఎత్తుకొని పోయినారో ఎందుకు రాయలేకపోయినారు? వల్లభనేని వంశీ గన్నవరంలో టీడీపీ కార్యాలయానికి అగ్గిపెట్టినప్పుడు ఆ రోజు ఏం జరిగింది, ఎందుకు రాలేకపోయినారు చెప్పండి సార్. దీనికి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి ఈ మన జోగి రమేష్ ఏమి ఎత్తుకొని పోయినాడు, ఎందుకు రాయలేకపోయినారు చెప్పండి. దీనికి మనం అధికారంలో ఉన్నప్పుడు ఇష్టానుసారంగా చేసి ఇష్టానుసారమైనటువంటి మాటలు మాట్లాడి, హిందూ దేవాలయాల మీద దాడులు చేసినప్పుడు ఏమి రాడ్లు ఎత్తుకోమినారు, ఏమి కర్రలు ఎత్తుకోమినారు, ఏమి గుణపాలు ఎత్తుకోమినారు, ఎందుకు రాయలేకపోయినారు మన సాక్షిలో? దీనికి చెప్పండి. చెప్పరు, ఎందుకంటే అంత ఇది లేదు కదా. వందల సంఖ్యలో ఇంటి చుట్టూ చేరి చెలరేగిపోయిన టీడీపీ అల్లరి మోకలు. సాయంత్రం 5 గంటల నుంచి అర్ధరాత్రి దాటినా కొనసాగిన దారుణ కాండ. నా కుక్క భయపడుతుంది, రెండు కుక్కు ఎవడు భయపడ్డు రాత్రి నేను నా ఇంట్లోనే ఉన్నా. ఇంతకుముందు ఒకరోజు అంబటి రాంబాబు ఏం చేశాడో రాష్ట్ర ప్రజలారా మీకు బాగా గుర్తే ఉంటుంది. సోషల్ మీడియాలో ఎవడో సోషల్ మీడియా మా పార్టీ, మా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టు వాడి మీద ఏదో కేసు పెట్టినారు. సరే, ఆ కేసు పెడితే అంబటి రాంబాబు బయటకు వచ్చి ఏం మాట్లాడినాడు? నా ఇంట్లో ఉన్నాడు, నా ఇంట్లో ఉన్నాడు, మీరు కావాలంటే వచ్చి అరెస్ట్ చేసుకోండి అన్నారు. పోలీసు వాళ్ళు ఒక గంట అర్ధ గంటలోపే పోయి అరెస్ట్ చేశారు. ఈరోజు అక్కడ మాట్లాడినటువంటి మాటలు వెనక్కి తీసుకోకుండా, సరే వాళ్ళు మహిళల పట్ల ఏ విధమైనటువంటి దురుసు ప్రవర్తన చేశారు, మరి అంబటి రాంబాబు చుట్టుపక్కల ఉండేటువంటి పాలేరుగాళ్ళు బయటకు వచ్చి వీళ్ళు ఏదో నలుగురు ఐదు మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు పోతే ముందు ఫస్ట్ తొలితగా వాళ్ళు ఏం మాట్లాడినారు, ఆ తరువాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఏకమై వాళ్ళ మీదకి పోయినారు. సరే, మా తర్వాత ఏం జరిగిందో చూసాం.
నేను నా ఇంట్లోనే ఉంటా, వచ్చి అరెస్ట్ చేసుకోండి, ఎప్పుడైనా నేను సిద్ధమే, నేను ఉన్నా అన్నాడు. ఈరోజు ఏమైంది? పోలీసు వాళ్ళు కాదు, ముందు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు వినారు. పోయి ఏ విధమైనటువంటి రీతిలో వాళ్ళు చేయాల్సింది చేశారు. ఆ తర్వాత పోలీసుల వలయంలో జీబీకిచ్చుకొని పోయారు. ఎందుకు గుయాల్సి వచ్చింది అంత ఎగిరెగిరి పడి ఎగిరెగిరి మాట్లాడి దేనికి? ఈరోజు ఇప్పుడు ఏమైంది? పోలీసు వాళ్ళు రక్షణ కల్పించకుండా ఉంటే అంబటి రాంబాబుకు పగిలిపోయిండు రాత్రి. దీన్ని మీరు ఏకైపి వచ్చారా లేదనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఏ దశలోనూ నిలువరించకుండా చోద్యం చేసిన వందలాది మంది పోలీసులు, లోకేష్ కార్యాలయం నుంచి ప్రతి నిమిషం పర్యవేక్షణ, సాక్షి ఓడిపోయి చూశాడాడ. ఇప్పుడు ఇక్కడ చూడండి, లోకేష్ కార్యాలయం నుంచి ప్రతి నిమిషం పర్యవేక్షణ అంట. ఇంకేం పనులు లేవు వాళ్ళకు, ఇది ఒకటే పని. మన మాదిరి హౌలేలు కాదురా వాళ్ళు. అదేవిధంగా రాత్రి 10 గంటలకు పార్టీ కార్యాలయానికి నిప్పు పెట్టిన రౌడీలు, అక్రమ కేసుతో అంబటి అరెస్టు, గుర్తు తెలియని ప్రాంతానికి తరలింపు. అంతకుముందు అంబటికి ఫోన్ చేసి ధైర్యం చెప్పిన ysjagan, ఫిర్యాదు చేసేందుకు మళ్ళీ వైఎస్ఆర్సీపీ నేతలను కలిసేందుకు ఎస్పీ ససేమిరా. ఇది కథ. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో ఏం వేశారో చూద్దాం. జ్యోతిలో ఎక్కడ ఏం వేశారో మనం ఒకసారి చూద్దాం. బూతుల రాంబాబు భర్తింపు, రాయలేని భాషలో సీఎంపై బూతులు, అంబటి అరెస్టు, రాంబాబు తీరుతో రోజంతా రగిలిన గుంటూరు. మా వాళ్ళు అటువంటి వ్యాఖ్యలే మాట్లాడతారు. సరే, ఇంకేం చేద్దాం. నేను ఇప్పుడు ఇక్కడ మీకు ఒక వీడియో చూపిస్తా ప్రజలారా, దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. అంబటి రాంబాబు దేవాలయానికి పోయి వస్తా ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు అడ్డపడి, ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు, మీరు ఉన్నారు, ఘర్షణ వాతావరణం అవుతుంది, మీరు పోండి సార్, కారులోనే ఉన్నారు, పోలీసు వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళను ఆపి మీరు పోండి, మీరు వెళ్ళండి అని దారి ఇచ్చినా కూడా అంబటి రాంబాబు ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు ఏందనేది స్వయంగా ఆయన కారులో ఉండేటువంటి వ్యక్తే బయట పెట్టాడు ఈ వీడియోని. మీరు ఒకసారి చూడండి, దయచేసి మీరు చూసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇదిగోండి అంబటి రాంబాబు. చూడండి, పోలీసు వాళ్ళు ఎక్కడున్నారు? కార్యకర్త తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంకొక బౌండరీలో ఉన్నారు. పోలీసు వాళ్ళు అందరూ వాళ్ళని ఆపినారు, మీరు ఉండండి, ఈయన పోనీయండి అని. ఎందుకు ఈ గొడవలు, ఈ వాతావరణం? ఈయన అంబటి రాంబాబు ఏమవుతాడు, రానిండి చూస్తాం, కొట్టండి చూస్తాం అంటున్నాడు. వినండి, మీరు బాగా వినే ప్రయత్నం అయితే వినండి, మీరు చూడండి. చూడండి ఎక్కడున్నారు. ఏ ఎక్కడైనా సరే ఇక్కడ పోలీసు వాళ్ళు తప్ప పోలీసు వాళ్ళు మినహాయించి వేరే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? వేరే వ్యక్తులు అటు వాళ్ళు ఆ పక్క ఉన్నారు, ఆ పక్క ఉన్నారు, నైనా ఆ పక్క ఉన్నారు. నువ్వు ఎప్పుడైతే ఆవులే మాటలు మాట్లాడినావు, ఏదో ఒక సందులో నుంచి వస్తాడు కదా ఒకడు, ఎవడో ఒకడు రాకుండా పాడు కదా. అదేవిధంగా చూడండి, రమ్మన్నా కొడుకులను అన్నాడు. ఇదో దించి ఈయన అద్దం దించి ఈయన దూరి బయటికి రమ్మన్నా కొడకలను రమ్మన్నా కొడకలను అంటున్నాడు. ఏమంతా ఎందుకు నీకు పోలీసు వాళ్ళు రక్షణ ఇచ్చి పోలీసు వాళ్ళు నీ మీద ఏమి వేయకుండా వాళ్ళు ఆపి వాళ్ళు ఆయన నువ్వు పో అంటే పోకుండా ఈ వ్యవహారాలు ఎందుకు, ఈ కథలేంది చూద్దాం ఉండు ఇంకా. అదో చూడండి పోలీసు వాళ్ళు చూడండి అంటారు.
రమ్మన్నా కొడుకుల్ని. రండి రా కొడుకలా, రండి రా, రండి.
చూడు ఏం వాళ్ళు కూడా ఉప్పు కారం తింటున్నారు కదా, నువ్వు తినే గుంటూరు కారమే వాళ్ళు తింటారు కదా. నిన్ను ఏమన్నా వాళ్ళు ఒక మాట మాట్లాడినారా, ఏమన్నా అన్నారా? రమ్మన్నా కొడకలు అంటున్నావే, నువ్వే కదా అంటుంది. ఇదేమి ఏ వీడియో ఏం కాదు కదా, నీ కారులో కూర్చో ఉండేటువంటి వ్యక్తి వీడియో తీసినాడు కదా ఇది. మరి నువ్వు ఇటువంటి హౌలే కోతలు కుయిచ్చామని రాంబాబు, ఒక మాజీ మంత్రిగా పనిచేసినావు, 2 సార్లు శాసనసభ్యుడిగా కూడా ఉండావు. ఒక సోయ లేకుండా మనం సమాజంలో ఉన్నాం, మనం ప్రజాప్రతినిధులుగా పనిచేసినామనేటువంటి ఇది కూడా లేకుండా నీ ఇష్ట ప్రకారం మాట్లాడతావా? వినండి ఒకసారి ఏమంటాడో.
రండి, కొట్టండి నా కొడుకలారా, కొట్టరా దించు.
అది ఈ విధంగా మాట్లాడితే అంబటి రాంబాబు గారు మనం ఏమి చేద్దాము? ఈరోజు మనమేం అధికారంలో లేకపోతే, అధికారంలో ఉండి ఉంటే అన్న ఏదో ఒకటి చేసి ఏదో ఒక రకాన్ని చేసినుండు. నువ్వే రెచ్చగొట్టి మాట్లాడి నువ్వే వాళ్లకు ఏడో కాలేటుగా మాట్లాడినావు. ఆడికి పోలీసు వాళ్ళు నీకు రక్షణగా ఉండి మీరు పోండి సార్ పోండి సార్ అంటా ఉన్నా కూడా నువ్వు అంత బలుపుతో నువ్వు మాట్లాడినావు. ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు కావచ్చు, మన కొంపల మీద పడి మన కారులు ధ్వంసం చేశారు, మన ఇంట్లో ఉండే ఏసీలు పగలు కొట్టారు, మనం ఎక్కడో మనకిచ్చినటువంటి పెద్ద పెద్ద ఫోటోలన్నీ కింద వేశారు. ఈ ఎందుకు వచ్చింది? ఈ నోటి దురుసు వల్లే వచ్చిందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎప్పుడైనా సరే మాట్లాడేటప్పుడు కొద్దిగా ఇదిగా మాట్లాడితే బాగుంటుంది. మనమేం అధికారంలో లేము. వల్లభనేని వంశీ ఏ విధంగా మాట్లాడేవాడు, కొడాలి నాని ఏ విధంగా మాట్లాడేవాడు, ఏ భాష మాట్లాడేటువంటి వ్యక్తి మరి దేనికి ఈరోజు మాట్లాడాలా, దేనికి బయటికి రాలా? ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నాం మనం. మనం ఇష్టానుసారంగా మాట్లాడితే ఈడ ఎవరు కూడా సహించేటువంటి వ్యక్తులు ఉండరు. ఆయన కాముగా ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయనేమో కాముగానే ఉన్నాడు, కానీ కార్యకర్తలు నువ్వు మాట్లాడినటువంటి భాష ఏదైతే ఉన్నదో నువ్వు విమర్శ ప్రతి ఒక్కటి రాజకీయంగా విమర్శకు ప్రతి విమర్శలు ఉంటాయి. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరికొద్ది ఎక్కువగా మనం గళవిప్పి మాట్లాడవచ్చు. కానీ అసహనంగా సహనం కోల్పోయి ఇటువంటి మాటలు మాట్లాడితే ఈ విధంగానే ఫలితాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, అంబటి రాంబాబు గారి అరెస్టు పైన మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.